శ్రీమన్మహాభారతము రెండు వందల డెబ్భై రెండవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము నూట డెబ్భై ఆరవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అంగారపర్ణ అనేటటువంటి గంధర్వుడు అర్జునునికి కల్మాషపాదుని యొక్క వృత్తాంతాన్ని, వశిష్ఠ మహర్షుల వారు తాను ఆత్మహత్య చేసుకునేటటువంటి ప్రయత్నపు వృత్తాంతాన్ని తెలియచేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. అర్జున, వశిష్ఠుల వారు ఎంత ప్రయత్నము చేసినా మరణము సంభవించటము లేదు కనుక ఇక ఆశ్రమానికే వెళ్ళిపోయాడు. ఆశ్రమమేమో ఎవరూ లేనటువంటి ఒక భయంకరమైనటువంటి వాతావరణముతో ఉండటము చేత అట్లాంటి ఆశ్రమ పదాన్ని చూచి తీవ్రమైనటువంటి శోకముతోని మళ్ళీ నిర్జగామ ఆ ఆశ్రమము నుండి మళ్ళీ వెళ్ళిపోయాడు వశిష్ఠుల వారు. అయితే అది వర్షాకాలం. ఒక నదిని చూశాడు వశిష్ఠుల వారు. ఆ నదిని చూచి మళ్ళీ ఈ నదిలో, ఈ నీటిలో మునిగిపోతా అని ఆలోచించుకున్నాడు. ఇక వెంటనే తనని తాను త్రాళ్లతో కట్టుకొని దుఃఖముతో ఆ నీటిలో మునిగిపోయాడు. అయితే ఆ నది ఆ ముని యొక్క త్రాళ్లనన్నింటినీ, పాసాలన్నింటినీ కూడా త్రెంచివేసి ఆ వశిష్ఠ మహామునిని ఒడ్డుకు చేర్చి బ్రతికించింది. అట్లా త్రాళ్ల నుండి, ఆ పాశముల నుండి విముక్తుడైనటువంటి ఆ మహర్షి ఆ నీటి నుండి బయటపడి అప్పుడు ఆ నదికి విపాస అనే ఒక పేరు పెట్టాడు. సరే, ఇంకా ఎక్కడా ఒక చోట నిలవలేకపోతున్నాడు పాపం వశిష్ఠుల వారు. అంతా ఘోరమైనటువంటి శోకం మనస్సులో ఉండిపోయింది. పర్వతాల మీద, నదీ తీరాల మీద, సరస్సుల గట్లపైన తిరుగుతూ ఉన్నాడు. ఆ సందర్భములో ఆ మహర్షి ఒక నదిని చూశాడు. అది హైమవతి నది. చాలా భయంకరంగా ఉంది. భీకరమైనటువంటి మొసళ్ళు కూడా ఆ నదిలో ఉన్నాయి. మళ్ళీ కావాలని ఆ వశిష్ఠుల వారు ఆ ప్రవాహములోనికి ఉరికాడు.
ఉరికేసరికి ఆ హైమవతి అనేటటువంటి నది వశిష్ఠుల వారిని సా తం అగ్నిసమం విప్రం అనుచింత్యా సరిద్వరా శతధా విద్రుత యస్మాత్ శతద్రురితి విశ్రుత. ఆ వశిష్ఠుల వారిని అగ్ని సమానునిగా భావించి ఆ హైమవతి అనేటటువంటి నది ఒక్కసారిగా వందల పాయలుగా చీలి పరిగెత్తటం మొదలుపెట్టింది. అందువల్ల ఆ హైమవతి నదికి శతద్రువు అనే పేరొచ్చింది. సరే, మళ్ళీ వశిష్ఠుల వారు తాను బ్రతికే ఉన్నట్టు గ్రహించాడు. ఇక ఆత్మహత్య చేసుకోవటం అనేటటువంటిది అసాధ్యం అని తెలుసుకున్నాడు వశిష్ఠుల వారు. మళ్ళీ ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. అయితే ఈ వశిష్ఠుల వారు ఇన్ని పర్వతాలు, ఇన్ని ప్రదేశాలు అంతటా తిరుగుతూ ఉంటే ఆయన కోడలు శక్తిముని భార్య, ఆమె పేరు అదృశ్యంతి. ఆ అదృశ్యంతి వశిష్ఠుల వారి వెనకే ఉంటుంది. కానీ వశిష్ఠుల వారికి ఆ విషయం తెలియదు. అయితే ఆ రకంగా వశిష్ఠుల వారు తన ఆశ్రమానికి వెడుతూ ఉంటే వెనక నుండి ఒక స్వరబద్ధమైనటువంటి వేదాధ్యయన శబ్దం వినిపించింది వశిష్ఠుల వారికి. చాలా స్పష్టంగా ఉంది. అయితే అప్పుడు చూశాడు, నా వెనక ఎవరొస్తున్నారు అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ అదృశ్యంతి ఈ రకంగా అంటోంది, ఓ మహాభాగా, నేను తపోదీక్షతో ఉన్నటువంటి దానిని, మీ కొడుకు శక్తి భార్యను నేను, నా పేరు అదృశ్యంతి అని చెప్పింది. అప్పుడు వశిష్ఠుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు, కుమారి, మరి ఈ వేదాధ్యయన ధ్వని ఎవ్వరిది? గతంలో నా కుమారుడు శక్తి వేదాధ్యయనము చేస్తూ ఉంటే ఎట్లా ఉంటుందో స్వరం, అట్లాంటి స్వరమే నాకు వినిపిస్తోంది అని వశిష్ఠుల వారు అడగగానే అదృశ్యంతి ఈ రకంగా అంటోంది, ఓ మహర్షి, నీ కుమారుడైనటువంటి శక్తి కొడుకు నా గర్భములో ఉన్నాడు. ఇప్పటికీ సమాద్వాదశ తస్యేహ వేదాన్ అభ్యస్యతో మునే, ఇప్పటికి పన్నెండు సంవత్సరాల నుండి నా గర్భములోనే ఉండి వేదాభ్యాసం చేస్తున్నాడు అని ఆ అదృశ్యంతి వశిష్ఠుల వారితోనంటోంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.